అందరికీ నమస్కారం మిత్రులారా. హెయిర్ ఫాల్, జుట్టు రాలడం, దాన్ని కొద్దో గొప్ప ప్రతి ఒక్కరిని వేధిస్తుంది. కొంతమందికి ఇనిషియల్గా స్టార్ట్ అయ్యి ఇంకొంతమందికి పూర్తిగా కంప్లీట్ అయిపోతుంది. నా లెక్క, నా జుట్టు చూస్తూనే ఉన్నారు కదా. కానీ ముందే జాగ్రత్తలు తీసుకుంటే ఈ హెయిర్ ఫాల్ని ఆపొచ్చు. ఫుడ్ ద్వారా మనం జాగ్రత్తలు తీసుకోవడం, అలాగే హెల్దీ లైఫ్ స్టైల్ ఉంచడం, కొన్ని కొన్ని ప్రికాషన్స్ మనం తీసుకుంటూ ఉంటే హెయిర్ ఫాల్ ఖచ్చితంగా ఆగుతుంది. నా లెక్క కాకుండా ఉంటారు. అందుకే హెయిర్ గురించి నేను వీడియోలు చేస్తూ ఉంటాను. ఈరోజు నేను ఒక చిన్న చిట్కా చెప్తా, ఇంట్లో మీరు వాడుకునేది. దీన్ని కానీ మీరు కనీసం వారానికి 2 రోజులు కానీ 3 రోజులు కానీ ప్రాక్టీస్ కానీ చేయగలిగితే ఖచ్చితంగా మీకు జుట్టు రాలడం ఆగిపోతుంది. డాండ్రఫ్, చుండ్రు ప్రాబ్లం అయితే పూర్తిగా పోతుంది. కుదుళ్ళు గట్టిగా తయారవుతాయి ఇక్కడ. అలాగే అక్కడ ఉన్నటువంటి ఫాలికల్స్, హెయిర్ ఫాలికల్స్ ఏవైతే ఉంటాయో అవి హెల్దీగా తయారవుతాయి. దీన్ని తయారు చేసుకోవాలంటే మీకు కావాల్సిన జస్ట్ సింపుల్, మనం అంటే మన మెడికల్ షాప్లో ఉండేటువంటి మెడిసిన్స్ వాడుకుని సరిపోతుంది. బయటికి వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. జుట్టు నల్లగా ఉంటుంది, అప్పుడప్పుడే తెల్లబడుతున్నటువంటి జుట్టు లాంటిది ఏదైనా ఉన్నా కానీ అది కూడా క్లియర్ అయిపోతుంది. దాన్ని ఇనిషియల్గానే ఆపొచ్చు. హెయిర్ గ్రోత్ కూడా బాగా హెల్ప్ చేస్తుంది. అంటే ఇప్పుడు ఉన్నటువంటి హెయిర్ ఫాలికల్స్ డ్యామేజ్ అయిపోయి డ్రై అయిపోయినటువంటివి ఎవరేం చేయలేరు. అందుకే ముందే దాన్ని హెల్దీగా ఉండేటట్టు చూసుకోవాలి. చాలామంది నేను వీడియో ప్లే ఇటువంటిది ఏదైనా సరే చేసినప్పుడల్లా, మనం చేసేది తక్కువ, కింద ముందు నువ్వెందుకు రాసుకోలేదు, నీ జుట్టు నువ్వు చూసుకో అని చెప్పి కొంతమంది ఏదో పెడుతుంటారు కామెంట్లు. నాకు తెలియదు బాబు, అప్పుడు ఎవరు చెప్పలేదు, నాకు హెరిడిటరీ, ఇది మా వంశ ప్రతిష్ట, నేను చాలాసార్లు చెప్పుకున్నా, దీన్ని ఎవరు తెలియరు. ఇవన్నీ తెలుసుకొని ఓకే ఈ పదార్థాలు వాడితే హెయిర్ ఫాల్ని ఆపొచ్చు పోయేటప్పుడే అని చెప్పి ముందే నాకు చెప్పుంటే ఖచ్చితంగా నేను కూడా నల్లటి జుట్టుతో నిగనిగ మెరుస్తూ ఉండేవాడిని. నాకు తెలిసేసరికి హెయిర్ ఫాలికల్స్ డ్యామేజ్ అయిపోయాయి పూర్తిగా. ఇప్పుడు ఏం చేయలేం, చచ్చిపోయిన వాటిని మళ్ళీ బతికించలేం మనం. చనిపోయేదాన్ని బతికించేదానికి ఛాన్స్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అందుకే నా లెక్క ఎవరు కావద్దనే నేను ఇట్లాంటి వీడియోలు చేస్తుంటా, ఓకేనా? దీనికి సరే, ఇది జనరల్ విషయం పక్కన పెడదాం. ఇప్పుడు మీకు కావాల్సినటువంటి పదార్థాలు పెరుగు, దాంతోపాటు కలోంజీ అని చెప్పి బయట దొరుకుతుంటాయి కలోంజీ గింజలు, ఉల్లిపాయ గింజలు, ఆనియన్ సీడ్స్, దాంతోపాటు ఆముదం.
ఈ మూడు వస్తువులు ఉంటే మీకు కావాల్సింది మీరు తయారు చేసుకోవచ్చు. కావాల్సిన మెడిసిన్ తయారైపోయినట్టే లెక్క, సరేనా? దీన్ని ఎందుకు వాడాలి, వీటిని మాత్రం ఎందుకు వాడాలంటే ఈ కలోంజీ గింజలు అనేవి చాలా అద్భుతంగా పనిచేస్తాయి హెయిర్కి. దీంట్లో థైమోక్వినోన్ అలాగే నిగ్లోన్ అని చెప్పి రెండు రకాల పదార్థాలు ఉంటాయి. ఈ రెండు చాలా పెక్యులియర్గా హెయిర్ ఫాలికల్స్ని హెల్దీగా ఉంచడానికి అద్భుతంగా పనిచేస్తాయి. ఉండేది తక్కువ క్వాంటిటీలో ఉంటాయి. ఈ రెండు ఉండేటువంటి ఈ కాంబినేషన్ ఉండేటువంటి పదార్థాలు సృష్టిలో చాలా తక్కువ. అందుకని దీంట్లో అది మనకు ఈ కలోంజీ గింజలు మాత్రమే ఈ రెండింటిని సఫిషియెంట్గా మనకు ప్రొవైడ్ చేస్తాయి. అందుకని దీన్ని తీసుకోవాలి. అలాగే ఆముదం గురించి నేను చెప్పక్కర్లేదు. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎప్పుడు చిన్నప్పటి నుంచి ఆముదం పెట్టు, తలకు ఆముదం పెట్టు, ఆముదం. ఈ రోజుల్లో అసలు నూనె కూడా మామూలు నూనె పెట్టట్లేదు, ఆముదం పెట్టేవాళ్ళు తలకి. ఆముదం పెడితే అసలు హెయిర్ ఫాల్ అనేది జరిగేదే కాదు. ఇప్పుడంటే హెయిర్ ఆయిల్స్ రకరకాలు వచ్చాయి, ప్లస్ ఏదేదో షాంపూలు రకరకాలు వాడుతున్నారు. కానీ పాత రోజుల్లో తలకి కేవలం ఆముదం మాత్రమే పెట్టేవాళ్ళు. కాస్త కాదంటే కొబ్బరి నూనె పెట్టేవాళ్ళు. ఆముదంలో మనకు ఎన్ని అంటే మనకు హెయిర్కి కావాల్సిన స్టెరిక్ యాసిడ్, అలాగే ఓలిక్ యాసిడ్, అలాగే పిఎఫ్ అంటే ఈ ఒమేగా 3 and 6 fatty acid, ఇవన్నీ కూడా దాంట్లో ఉంటాయి. అది యాంటీ ఆక్సిడెంట్స్ అన్నీ మీకు అక్కడ స్కాల్ప్ డ్రై కావడము ప్లస్ ఈ ఇన్ఫెక్షన్స్ కావడం ఇటువంటివి జరగకుండా ఆపేస్తుంది. అది ఒక విధంగా దాన్ని అప్లై చేస్తే మీకు అక్కడ డాండ్రఫ్లను దాన్ని తినేస్తుంది. చాలామందికి మాదలు అంటారు, ఇలా వచ్చేసి దిగుతూ ఉంటాయి. ఇంకా డ్రై అయిపోతే స్కాల్ప్ సోరియాసిస్ లాంటివి తయారవుతుంటాయి. ఇటువంటి కాకుండా చూసేటువంటి కెపాసిటీ దీనికి ఉంది, క్యాస్టర్ ఆయిల్కి ఉంది, ఆముదానికి. అందుకే మీకు ఎప్పుడైనా టైం ఉంటే బయటికి వెళ్ళే లేకపోతే కనీసం ఒక 2-3 గంటలు ఇంట్లో ఉండేది ఉంటే స్నానానికి ముందు అట్లీస్ట్ ఆముదం పెట్టేసి కొద్దిసేపు ఒక 2-3 అవర్స్ ఉంచిన తర్వాత తలస్నానం చేయండి అని చెప్తాం మేము. మన వీడియో కూడా ఉంది చూడండి. కాబట్టి క్యాస్టర్ ఆయిల్ అంత అద్భుతమైనటువంటి బెనిఫిట్స్ ఉంటాయి. దాన్ని పెరుగులో కలుపుతున్నాం. ఓకే, పెరుగు అనేది బెస్ట్ మాయిశ్చరైజర్. దాన్ని తీసుకోవడంలో ఇవి తీసుకున్నప్పుడు కొన్నిసార్లు మన బాడీలో హీట్ ఎక్కువ కావడం వల్ల హెయిర్ ఫాలికల్ కాస్త లూజ్ అవుతుందేమో అని చెప్పి ఎక్కడెక్కడ సిమెంటింగ్ లెక్క చేస్తుంది అది పెరుగు. ఎక్స్టర్నల్గా అప్లై చేసినప్పటికీ కూడా అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకంటే బాగా పులిసినటువంటి పెరుగు వాడడం వల్ల ఇంకా ఎక్కువ బెనిఫిట్ ఉందని చెప్తారు. ఎందుకంటే ఆ బయట ఈ బ్యాక్టీరియా ఎఫెక్ట్ వల్ల లాక్టోబాసిల్లస్ ఉంటుంది. అదేం చేస్తుందంటే గ్రీన్ బ్యాక్టీరియా బేసికల్గా చెప్పాలంటే మన బాడీలో ఎక్కడైనా సరే బాడీ ఉన్నటువంటి బ్యాక్టీరియా అనేది యాక్టివ్గా ఉంది అనేది మనకు ఎలా తెలుస్తుంది? పొట్టలో ఎక్కడ ఉందో మనకు తెలియదు, కానీ హెయిర్లో మాత్రం తెలుస్తుంది. హెయిర్లో మీకు ఉన్నటువంటిది ఆ హెయిర్ గ్రోత్ అనేది తగ్గుతూ ఉందంటే మన బాడీలో హెల్దీ బ్యాక్టీరియా తక్కువైంది అని అర్థం. కాబట్టి బాడీలో ఉన్నటువంటి బ్యాక్టీరియాకి సపోర్ట్ చేయడానికి ఉన్నటువంటి హెల్దీ ప్రాసెస్ పెరగడానికి మన శరీరం లోపల కూడా కణాలు ఏదైనా డ్యామేజ్ అయితే మళ్ళీ రీగ్రోత్ చేసేది ఈ గ్రీన్ బ్యాక్టీరియాలు. సేమ్ అటువంటి బ్యాక్టీరియాను మనం పెరుగులో తీసుకుంటున్నాం. కాబట్టి ఈ మూడు అనేటివి మూడు మెడిసిన్స్ లెక్క పనిచేస్తాయి, అంత అద్భుతంగా పనిచేస్తాయి. ఓకే, సరే, ఒక కప్పు పెరుగు తీసుకోండి. దాంట్లో ఒక స్పూను ఈ కలోంజీ పౌడర్ వేయండి, పచ్చిదే, దాన్ని వేయించాల్సిన అవసరం లేదు, పచ్చిది వేసేసేయండి. దాంట్లో 2 స్పూన్ల ఆముదం వేసి కలపాలంటే ఏం వేడి చేయాల్సిన పని లేదు, ఇంకేమి చేయాల్సిన పని అంతకన్నా లేదు. దాన్ని పూర్తిగా నీట్గా కలిపేసి ఒక 15-20 నిమిషాలు వెయిట్ చేయండి, వెంటనే పెట్టకుండా. తర్వాత దాన్ని తీసుకొని ఆ మిశ్రమాన్ని తీసుకొని కుదుళ్ళ దగ్గర నుంచి పెట్టాలి, హెయిర్ స్టార్టింగ్ దగ్గర నుంచి పెట్టాలి. ఓన్లీ జుట్టుకు పై పైన రాసుకుంటే ప్రయోజనం లేదు. కుదుళ్ళ దగ్గర నుంచి పెట్టుకుంటూ మొత్తం హెయిర్ అంతా కూడా రాసుకోవచ్చు. అలా రాసుకొని కనీసం ఒక 1 or 2 hours ఉండి తర్వాత స్నానం చేసేయండి. పగలే రాసుకోవాలి, నైట్ కాదు ఇది. ఇది రాసుకొని తలస్నానం చేసేసేయండి. తలస్నానానికి కూడా కాస్త ఏదైనా కుంకుడుకాయలు మెంతులు ఈ రెండు కలిపి తీసుకోవచ్చు, లేదా సీకాకాయ పౌడర్ కానీ ఇటువంటి ఏదైనా. మళ్ళీ కెమికల్ బేస్డ్ దానికి వెళ్ళొద్దు అంటాం యూజువల్గా. ఎటువంటి వాటితో కానీ చేయగలిగితే మీ హెయిర్ గ్రోత్ బాగుంటుంది. హెయిర్కి సంబంధించిన అన్ని ప్రాబ్లమ్స్కి ఒకటే సమాధానం ఈ మెడిసిన్. కాబట్టి చాలా అద్భుతంగా పనిచేస్తుంది కలోంజీ ఆయిల్. ఈ కలోంజీ ఆయిల్ కూడా దొరుకుతుంది. ఈ కలోంజీ ఆయిల్ మంది హెయిర్ ఆయిల్ నుంచి చూసారా, కేసే సంజీవిని హెయిర్ ఆయిల్ అని చెప్పి చాలామంది వాడుతున్నారు, రిజల్ట్స్ బాగున్నాయి. దాంట్లో కలోంజీ ఆయిల్ వేసాం, ప్లస్ దీని నుంచి పెరుగు నుంచి కూడా ఎక్స్ట్రాక్ట్ వాడుతున్నాం దాంట్లో. అది కూడా ఆముదం బేసికల్గా ఉంది ఆల్రెడీ. ఈ మూడు దాంట్లో ఉంటాయి. ఓకే, ఇంట్లో ఎవరింట్లో వాళ్ళు తయారు చేసుకోండి, అందరూ కేశ సంజీవిని ఆయిల్ కొని వాడుకోవాలని లేదు కదా. సో కాబట్టి మీరింట్లో ఇటువంటి తయారు చేసుకోవచ్చు. చేసుకోగలిగితే బెటర్ రిజల్ట్స్ ఖచ్చితంగా ఉంటాయి. వాడండి, వాడి చూడండి, మీకు వచ్చిన రిజల్ట్ షేర్ చేయండి. కాకపోతే కొంచెం ఓపిక పట్టాలండి. ఇలా పూసేసాను 2 గంటల లోపల నాకు ఆగిపోవాలి, 10 10 నాకు రాలుతున్నాయి, 20 రాలుతున్నాయి, ఇది పూసేసి పెట్టంగానే అస్సలు రాలకూడదు. ఇలా కాదు, ఇదేం మెడిసిన్ కాదు కదా, బాడీకి రియాక్ట్ కావడానికి టైం పడుతుంది. నువ్వు ఇప్పుడు ఈరోజు కలోంజీ ఆయిలు, సారీ కలోంజీ పౌడరు, పెరుగు, ఆముదం కలిపి పెట్టేసావు, బాడీకి అర్థం కావాలి కదా ఏం పెట్టావు ఏం చేస్తున్నావు అని తెలియాలి కదా. మన బాడీలో ఉన్నటువంటి వాత పిత్త కఫాలు కాస్త రెస్పాండ్ అయ్యి ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి, తక్కువ అయ్యి తక్కువ ఉన్నాయి, నార్మల్ వచ్చి నార్మల్ పొజిషన్కి వచ్చి వాడు బ్యాలెన్స్ రావడానికే కనీసం 1 వీక్ 10 days పడుతుంది. ఓపిక లేకపోతే ఏం చేయలేవు. కాబట్టి కొంచెం ఓపిక కానీ చేసుకోగలిగితే దీంతో అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి. బయట ఇంకేది కొనాల్సిన అవసరం లేదు మీరు. సరేనా? ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం 4 రోజులు హైదరాబాద్ మైన బజ్జే బయటికి దగ్గర సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే మీరు ఇటువంటి మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్స విధానాలు కూడా తెలుసుకోవచ్చు. మరోసారి మరో వేడితో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.